ఇక్కడ మరి సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలో ఇంటర్మీడియట్ రెండవ తరగతి రెండవ సంవత్సరం విద్యార్థిని వైష్ణవి మరి అనుమానాస్పద విద్యం కాలేజీలో మరణించడం జరిగింది మరి అలా నిన్న వారం భువనగిరిలో ఇద్దరు అమ్మాయిలు భవ్యశ్రీ తర్వాత వైష్ణవి పదవ తరగతి విద్యార్థినులు అనుమానాస్పదంగా స్కూల్లోనే మరణించడం వాళ్ళ బాడీల మీద గాయాలుండడం అదేవిధంగా ఈరోజు మరొక తడి ఆరకముందే ఈరోజు సూర్యపేట సాంఘిక సంక్షేమ గృత్ల్లో మరొక అమ్మాయి చనిపోవడం ఈ వరుస ఆత్మహత్యలు వరుస అనుమానాస్పద నుతులు ఏవైతే ఉన్నాయో వీటి మీద చాలా అంటే చాలా బాధగా ఉన్నది మరి ఇందుకోసమైనా ఈరోజు తెలంగాణలో ఆనాటి తెలంగాణ ప్రభుత్వాన్ని మరి కేసీఆర్ ప్రభుత్వాన్ని గద్దె దంచి ఈరోజు మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకొచ్చి ఇందుకోసమైనా అప్పుడు ఆత్మహత్యలు జరిగినాయి అప్పుడు విషాహార ఘటనలు జరిగినాయి మళ్ళీ ఇప్పుడు కూడా ఆత్మహత్యలు జరుగుతున్నాయి మరి ఎక్కడ పోయిండు ముఖ్యమంత్రి ఎక్కడ పోయినరు ఎమ్మెల్యేలు అసలు ఈ శాఖకు ఒక మంత్రి కూడా లేడు ఎవరు చూస్తున్నారో తెలియదు ఎవరికి చెప్పాలో తెలియదు వీళ్ళందరూ ఓట్లేస్తేనే కదా ఆయన ముఖ్యమంత్రి అయింది ఎలా వీళ్ళందరూ ఓట్లేస్తేనే కదా ఈ పార్టీ వాళ్ళు ఎమ్మెల్యేలు అయినరు ఈ రోజు అసెంబ్లీలో ఇంత చర్చ జరుగుతూ ఉన్నది మరి ఎక్కడ కూడా ఈ చనిపోతున్న విద్యార్థుల గురించి మాట్లాడతలేదు అంటే ఏంది బిల్లు ఒక పది రూపాయలు ఇరవై రూపాయలు ఇస్తే మెల్లగొని ఉంటారన్నా లేకపోతే ఒక హామీ ఇస్తే మెల్లగొని ఉంటారన్నా మీ ఉద్దేశం ఒక్కరు కూడా మాట్లాడలేదు కనీసం రెండు నిమిషాల మౌనం కూడా పాటించలేదు చనిపోయిన గురించి భువనగిరి అది తడి ఆ ముందే ఇలా ఇంకొక అమ్మాయి అనిపోయింది రేపు ఇంకొక అమ్మాయి అనిపోయింది గ్యారంటీ ఉండదు రెక్కాడితే డొక్కాడిని కుటుంబాలు మా బతికైనా తెల్లారింది కనీసం వీళ్ళ బతుకలైనా బాగుండాలని పిల్లల్ని తీసుకొచ్చి ప్రభుత్వ గురుకుల పాఠశాల పెడితే ఇవాళ గురుకుల పాఠశాల కూడా పిల్లల బతుకుల గ్యారంటీ లేదు నేను అంటున్నా అయ్యా రేవంత్ గారు మీకు ధనబేట్ చెప్తున్నా మీ ఆరు గ్యారెంటీలు తెలంగాణకు లేకపోయినా మంచి సార్ కానీ మా పిల్లల ప్రాణాలకు గ్యారంటీ ఇవ్వండి మా పిల్లలు సజీవంగా ఉంటారని గ్యారెంటీ ఇవ్వండి మా పిల్లలు బాగా చదువుకుంటారని గ్యారంటీ ఇవ్వండి మీ ఆరు గ్యారంటీ లేకపోయినా మంచి తెలంగాణ సమాజానికి కానీ మా పిల్లల ప్రాణాలకు మా పిల్లల భవిష్యత్తుకు గ్యారెంటీ కావాలి మీరు కాదు అక్కడ కూర్చున్న హైదరాబాద్ ఇక్కడ మంత్రి లేడు ఒక ఎమ్మెల్యే రాలే ఎవరు రాలే మరి ఎట్లా ఈ పిల్లల ఈ ఈ తల్లిదండ్రుల గోస చూసుకునేది అందరూ కూడా సుతం చేసుకొని బతున్నారు కూలీలు వీళ్ళందరూ కూడా ఈ కూలీలు వాళ్ళ జీవితాలు బాగుండాలి వాళ్ళ పిల్లల జీవితాలన్నా బాగుండాలని ఇక్కడ తీసుకొస్తే వాళ్ళ పరిస్థితి కూడా ఇంతే ఘోరంగా ఉండదు అందువరకే అర్జెంటుగా మరి ఈరోజు నేను బాడీ రోజు వచ్చిన హాస్పిటల్లో ఎంతో అంటే అమ్మాయి ఒక డాక్టర్ అయ్యింది బైపీసీ స్టూడెంట్ ఇలా సార్ నిర్జీవంగా పడలేదు మీరు ఒకసారి ఆలోచించండి మన పిల్లలకి అట్లయితే ఎప్పటి నుంచో చెప్తున్నాం మేము దయచేసి గురుకుల పాఠశాలలో ఆశ్రమ పాఠశాలలో అది ప్రైవేటు పాఠశాల అయినా ప్రభుత్వ పాఠశాల అయినా సైకాలజిస్ట్ను పెట్టండి ఒక కౌన్సిలర్ను పెట్టండి పిల్లలు అన్ని విషయాలు టీచర్లకు చెప్పుకోలేరు పిల్లలు అన్ని విషయాలు తల్లిదండ్రులకు చెప్పుకోలేరు ఒక థర్డ్ పార్టీ కౌన్సిలర్ను పెట్టండి లేకపోతే సైకాలజిస్ట్ పెట్టండి వాళ్ళ మనోభావాలు పిల్లలు చెప్పుకుంటారు వాళ్ళతో రహస్యంగా చెప్పుకుంటారు అని చెప్పిన వాళ్ళు కౌన్సిలింగ్ చేస్తారు పిల్లలు ఆ కౌమార దశలో రకరకాల ఆలోచనలు వస్తాయి ఆ ఆలోచనలు అన్నిటి కూడా కంట్రోల్ చేయడానికి ఒక సైకాలజిస్ట్ పెట్టండి వాళ్ళ బాధలు చెప్పుకోవడానికి ఒక కౌన్సిలర్ని పెట్టండి అని చెప్పినాం ఒక్కరు కూడా దీని గురించి మాట్లాడతలేరు ఒక్కరంటే ఒక్కరు మాట్లాడుతలేరు అసెంబ్లీలో మాట్లాడతలేరు అసెంబ్లీ బయట మాట్లాడతారు వాడిని వీడి తిప్పుట్టుకో వీడిని వాడు తిప్పుకో ఆ శ్వేతపత్రం ఇంకోటి అంటాడు ఇంకోటి పత్రం ఇంకోటి అంటాడు ఈ పత్రాలతోనే నాశనం చేస్తున్న టైం అంతా కానీ ఈ పిల్లల జీవితాల గురించి ఎవరు కూడా ఆలోచిస్తలేరు అందుకొరకే మేము మళ్ళీ మళ్ళీ డిమాండ్ చేస్తున్నాం ఈ సంఘటనకు బాధ్యులైన ప్రిన్సిపల్ వెంటనే సస్పెండ్ చేయాలి ఈ కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలి మూడవది ఈ బాధిత కుటుంబానికి లక్ష కోటి రూపాయలు ఎక్స్క్లూజ్ అదే అదేవిధంగా ప్రతి గురుకుల పాఠశాలకు ప్రతి హాస్టల్కు అది ప్రైవేట్ అయినా ప్రభుత్వమైనా కంపల్సరీ సైకాలజిస్ట్ లేకపోతే కవలసి ఉన్నట్టుగా చర్యలు తీసుకోవాలి అంతవరకు మేము పోరాటం చేస్తూనే ఉంటామని ఈ సందర్భంగా నేను చెప్తున్నా